భారత జట్టు ఇప్పుడు ఇంగ్లాండ్తో టీ ట్వంటీ సిరీస్లో ఆడడానికి సిద్ధమైపోయింది. ఐదు టీ ట్వంటీ మ్యాచ్ల సిరీస్ను ఆడటం కోసం కోల్కతాకు చేరుకుంది. ఇక వరుసగా బ్యాక్ టు బ్యాక్ ప్రాక్టీస్ సెషన్స్లో అదరగొట్టేస్తుంది. ఇక చాలా రోజుల తర్వాత, అంటే దాదాపుగా సంవత్సర కాలం తర్వాత మళ్ళీ మహమ్మద్ షమి ఈ సిరీస్తో మళ్ళీ జా జాతీయ జట్టులోకి రీఎంట్రీ ఇవ్వబోతున్నాడు కదా. నలభై ఐదు నిమిషాల పాటు షమి సూపర్ డూపర్ ప్రాక్టీస్ చేశాడు. ఎంతలా ప్రాక్టీస్ చేశాడంటే అసలు మైదానం అంతా దద్దరిల్లిపోయింది. ఇదే విషయాన్ని బీసీసీఐ అఫీషియల్గా కూడా ప్రకటించింది. పద్నాలుగు నెలల సుదీర్ఘమైన విరామం తర్వాత టీమిండియా తరఫున ఆడేందుకు సిద్ధమవుతున్నాడు సీనియర్ స్టార్ పేసర్ అయిన షమి. అయితే ఇక తన స్కోర్ బోర్డుకు సంబంధించి కానీ తన ప్రాక్టీస్ సెషన్స్ కానీ ఎంతలాగా ఉన్నాయంటే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయన్నమాట. దాదాపుగా నలభై ఐదు నిమిషాల పాటు కనీసం గ్యాప్ కూడా తీసుకోకుండా దాదాపుగా చెప్పాలంటే నిమిషానికి ఒక ఓవర్ చొప్పున నలభై ఐదు ఓవర్లు కంటిన్యూస్గా తను బౌలింగ్ చేయడం జరిగింది. అయితే బౌలింగ్ చేస్తున్న షమి మారలేదు, కానీ అవతల వైపు దాదాపుగా ముగ్గురు బౌలర్లు మారారు. పదిహేను పదిహేను ఓవర్లు, ఐదైదు ఓవర్లు, పది పది ఓవర్లు ఇలాగా బ్యాట్స్మెన్స్ మారుతూనే ఉన్నారనమాట. అయితే ఇక బ్యాట్స్మెన్స్ విషయంలోకి వచ్చినట్టయితే సుందర్ కానీ, జైస్వాల్ కానీ, నితీష్ కానీ అసలు అద్దరగొట్టే సెంచరీలతో దుమ్ము రేపేశారు. రింకు, సూర్య అందరూ కూడా మంచి ఫామ్లో కనిపించారు. ఈ దెబ్బతో కనుక చూసుకున్నట్టయితే భారత జట్టు భారత గడ్డపైన ఇంగ్లాండ్ జట్టును ఖచ్చితంగా ఓడించడం ఖాయంగా కనిపిస్తుంది. ఇక గౌతమ్ గంభీర్ కూడా వాళ్ళకి చక్కని చక్కని హెడ్ కోచ్గా మంచి టిప్స్ అండ్ గైడెన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. మన ఆటగాళ్ళు కనుక ఈ సిరీస్లో కనుక రాణిస్తే మాత్రం ఈ టీ ట్వంటీ జట్టు నెక్స్ట్ లెవెల్ జట్టు అని చెప్పొచ్చు.